न सेखारियो I used to do t h I used to o t a t I d o i n k I r e तेजश्री मनोज्ञ सहारा पादशाली పాఠశాలలో ఇప్పటికే పాఠశాలకు శుభాకాంక్షలు మంత్రి గారి చెప్పిన మీద క్యాంప్స్ అందుకున్నటువంటి పిల్లలందరికీ శుభాకాంక్షలు గట్టిగా చెప్పర్లతో మన సంతోషాన్ని వ్యక్తం చేద్దాం మీ ఇంట్లో మీ అమ్మ నాన్న తినాలి కట్టణాలు కట్టాలా ఇప్పుడు మీకు పిఎంసీ స్కూల్ ఇచ్చిన ఢిల్లీలో ఉన్న మోడీ గారు తినవాలి మోడీ గారు ఇప్పుడు విదేశాల్లో అక్కడ తినవడాలి అంటారు కదా భారత్ మాతాకి భారత్ అందరికీ నమస్కారం వేదికమైనటువంటి గౌరవ అధికారులు గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు గ్రామ పెద్దలు మా పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీకే మిత్రులకు అందరు కూడా ఉదయం పొగ నమస్కారాలు జల వెంకటేట జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో పిఎంసి పిఎంసిలో ఈ వ్యక్తితో పెద్ద స్కూల్ సెలెక్ట్ అయింది కాబట్టి ఒకసారి చూసుకోవడం అని చెప్పి అటల్ టికలింగ్ ల్యాబ్ను కూడా చూసుకోవడం చేద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మీరు ఎక్కడ పర్యటనకు వెళ్ళినా కూడా మనం పిఎంసి స్కీమ్ కింద అనేక స్కూళ్లను మనం ఏర్పాటు చేసినాం ఆ స్కూళ్ళను విజిట్ చేయడం ఆ స్కూళ్ల నిర్వహణ ఏ విధంగా ఉందో చూసామని చెప్పి నరేంద్ర మోడీ గారు మా ఎంపీలు ఆదేశించడం జరిగింది దానిలో భాగంగా మేడ్పల్లి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం సందర్భంగా మీ అందరినీ చూడడానికి ఈ స్కూల్ ను చూడడానికి ఈరోజు ఇది రావడం జరిగింది మనం చూస్తున్నాం ప్రవేశకులకు దీటుగా ప్రభుత్వ పాఠశాలను తయారు చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కష్టపడి పనిచేస్తున్నారు ఇప్పుడు గత ప్రభుత్వము గత ప్రభుత్వము ఈ విద్యకు బడ్జెట్ ఎంత కేటాయించిందంటే అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వాలు ఈ విద్యకు బడ్జెట్ కేటాయించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత సంవత్సరం ఒక్క ఏడాదికే లక్ష వేల కోట్ల రూపాయలను కేటాయించింది డబుల్ అరవై ఎనిమిది వేలు ఏ విద్య కోసము ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించింది ఈ పదకొండు సంవత్సరాల్లో దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను ఇలా విద్య కోసం కేంద్ర ప్రభుత్వం వాటి ప్రత్యేకంగా విద్య మీద విద్యార్థులకు ఉన్నత విద్యను క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పి విద్యార్థులను ఒక దేశభక్తులుగా దేశానికి అవసరమైనటువంటి విద్యను అందించాలని చెప్పి జాతీయ విద్యా విధానాన్ని పాఠశాలలో నేర్పించాలని చెప్పి విద్యార్థులందరూ ఒక సంస్కారవంతులుగా క్రమశిక్షణ విద్యార్థులుగా చెప్పి ధైర్యాన్ని ఉత్తేజంతో ఈరోజు ఈ పిఎం స్టీ లాంటి స్కీమ్స్ ను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది ఇవాళ ప్రైవేటు పాఠశాలలో ఉండదు గవర్నమెంట్ పాఠశాలలో మీకు మంచి ఏంటంటే ఇవాళ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంఈలు డిగ్రీలు అర్హత ఉన్న సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులు మీకు వచ్చి చదివిస్తారు ఇలా ప్రైవేట్ పాఠశాలలో చదువు ఉందా లేదా అని చూడరు ఎవరు తక్కువ శాలరీ తీసుకుంటే వాళ్ళకు ఉద్యోగిస్తున్నారు కానీ మన పాఠశాల ప్రభుత్వ పాఠశాల చదువు చెప్పేట ఉపాధ్యాయులందరూ కూడా కానీ అనుభవ్యులు మంచి ఆలోచన ఉండి వాళ్ళలాగానే విద్యార్థులను తయారు చే ఆలోచనతో ఉత్తమైన ఉత్తమ్యాయులు పాఠశాలలో పనిచేస్తారు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు కానీ ఏంటంటే ఉపాధ్యాయులు అటెండర్ లేరు అటెండర్ ఉన్నాడు మీకు ఇది ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఇలా ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులే ఇలా వాళ్ళే దూడ్చుకోవాలి వాళ్ళే దూడ్చుకోవాలి వాళ్ళే దూసుకోవాలి వాళ్ళే గంట కొట్టుకోవాలి అన్ని వాళ్ళే చేసుకోవాలి పరిస్థితి ప్రభుత్వాలు మారినాయి కానీ విద్యా వ్యవస్థను మార్చేటువంటి ప్రయత్నం చేస్తలేదు చేసే ఆలోచన వాళ్ళకి లేదు ఇరవై నాలుగు గంటలు ఓడిపో తప్ప ఏం లేదు కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇలా వ్యాప్తంగా విద్యా వ్యవస్థను మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇలా వ్యాప్తంగా ఈ పిఎంసీ పిఎంసి ఏంటంటే ఇలా ప్రైమరీ స్కూల్స్ కు నైన్టీ ల్యాక్స్ నుంచి వన్ క్రోడ్ ఇస్తాం ప్రైమరీ స్కూల్స్ కు

దాంతో పాటు ఇక్కడ కనీస సౌకర్యాలు ఇండోర్ స్పోర్ట్స్ కానీ అవుట్ స్పోర్ట్స్ కిట్స్ గానీ ఇట్లా అన్ని వసతులను కల్పించుకోవాలనే ఉద్దేశంతో ఆ పాఠశాలకి దేశ వ్యాప్తంగా పద్నాలుగు వేల ఐదు వందల పాఠశాలలను పిఎం స్కీ కి చేర్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిలిచేది పద్నాలుగు వేల ఐదు వందల పాఠశాల దేశ వ్యాప్తంగా కానీ ఇక్కడికే

ఇలా కేంద్ర ప్రభుత్వం ఆదరే విద్యా సంస్థలన్నీ కూడా ఒకరి ఒక మంచి వాతావరణంలో అన్ని సౌకర్యాలతో నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సహకరించాలనే ఉద్దేశంతో అనేక రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు విద్యను సరైన పద్దతిలో చూస్తున్నారు కాబట్టి కార్పొరేట్ విద్యా సంస్థలకు వట్టాసు అవుతున్నారు కాబట్టి కార్పొరేట్ విద్యా సంస్థలు ఇచ్చే రైతులకు లావించబడి వాళ్లను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇవాళ ప్రభుత్వ పాఠశాలను కూడా అధునీకరించాలే మంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ విద్యకు ఇన్ని రకాల బడ్జెట్ కేటావుతుంది కాబట్టి మీరందరూ కూడా మోడీ గారు ఏ సంకల్పంతో పిఎం శ్రీలాంటి సౌకర్యం ఇలా దీంతో డిగ్రీ ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చదువుకునే విద్యార్థులకు కూడా స్కాలర్షిప్ ఇస్తుంది మోడీ గారి ప్రభుత్వం స్కాలర్షిప్ దాంతో పాటు ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత విదేశాల్లో విద్యను అభ్యసించాలంటే కూడా స్కాలర్షిప్ ఇస్తుంది మోడీ వాటి కోసం లక్షల బడ్జెట్ కలెక్ట్ ప్రత్యేక కార్యాస్తాం ఇక్కడ డిగ్రీ పీజీ మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ చదువుకునే విద్యార్థులు స్కాలర్షిప్ ఇస్తున్నాం బయట దేశాలకు వెళ్లి చదువుకునే విద్యార్థులు కూడా స్కాలర్షిప్ ఇచ్చి పూర్తించే ప్రయత్నం వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నారు ఇవన్నీ కూడా మనము ఉపయోగించుకొని మోడీ గారు ఏ సంకల్పం ప్రతి విద్యార్థి ఒక భక్తులుగా ఒక అబ్బుల్ కలంగా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గా నరేంద్ర మోడీ లాగా తయారు వారికి ఆలోచతోని ఒక ఆలోచనతో దృఢ సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం మనం ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈ సౌకర్యాలు మనం అందరం వాడుకొని ఇంకా రాబోజుల్లో అనేక స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఒక ఉన్నత విద్యార్థులుగా క్రమశిక్షణ గల విద్యార్థులుగా మనం చదువుకున్న విద్యా దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా మనం కష్టపడి పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ దాంతోపాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో పిఎంసీలో చేర్చే ప్రయత్నం చేస్తాం ఈ సంవత్సరం వచ్చే విద్యా సంవత్సరం కూడా సిరిసిల్లలో ఉస్మాబాద్ లో నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు నవోదయ పాఠశాలలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పాఠశాలలు దాంతో పాటు సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో కలగారు పార్లమెంట్ నియోజకవర్గంలో సైనిక స్కూల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మీరందరూ కష్టపడి నేను గెలిపించారు కాబట్టి దాన్ని స్ఫూర్తి నా వరకు ప్రయత్నంగా మీకోసం కష్టపడి పనిచేస్తున్నా దాంతో పాటు టెన్త్ ప్రభుత్వ పాఠశాలలో చదివే టెన్త్ గర్ల్స్ కు బాయ్ ప్రభుత్వ పాఠశాల సర్వే చదివే నుండి టెన్త్ గర్ల్స్ కు బాయ్ కు అందరు కూడా దాదాపు ఇరవై వేల సైకిల్స్ మనం ఫ్రీగా అతి త్వరలో ఇవ్వబోతున్నాం టెన్త్ గర్ల్స్ టెన్త్ యాభై మంది యాభై సైకిల్స్ వస్తాయి యాభై సైకిల్స్ చుట్టుకు వస్తే ఇట్లా కరీంనగర్ పార్లమెంట్ లో అన్ని ప్రభుత్వ పాఠశాలలు వచ్చినవి ఎంత గర్ల్స్ బాయ్స్ కూడా వాళ్ళ సైకిల్స్ నేనే స్వయంగా సిఎస్ఆర్ పట్టుకొని అందరికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం రాబోయే రోజుల్లో కూడా ప్రైమరీ స్కూల్ విద్యార్థులు కూడా కిట్ బ్యాగ్స్ ఇవ్వాలని చెప్పి దాదాపు ఎనభై వేల కిట్ బ్యాగ్స్ ఈసారి ఇరవై వేల సైకిల్ ఇస్తున్నాం ఇరవై వేల సైకిల్స్ ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి ఇవ్వడం ప్రారంభిస్తున్నాం దాదాపు నెల రోజుల్లో కూడా ఈ ఇరవై వేల సైకిల్స్ అన్ని కూడా ఈ పార్లమెంట్ నిర్వహణ అన్ని పాఠశాల